హలో అందరికీ, ఎట్లున్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఇవాళ ఈజీగా క్విక్గా అయిపోయే సొరకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నా. ఈవెన్ నేను కూడా ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నా. సో ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి మీకు వీడియో చూపించాలి అని అనుకున్నా, అందుకని చెప్పేసి లైవ్లో చేస్తున్నా. సో చూసేయండి ఎట్లా ఉంటుంది టేస్ట్ ఏంటి అనేది. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి నాకు పెద్దగా తెలియదు, నేను కూడా యూట్యూబ్లో చూసే చేస్తున్నా. సో ఈజీగా క్విక్గా అయిపోతుంది. Within fifteen or ten మినిట్స్లో సొరకాయ కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుంది. సో దీనికి నేను సొరకాయని కట్ చేసి పెట్టుకున్నాను అండ్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. పాలేసి చేస్తాను. సో సొరకాయని చాలామంది చాలా రకాలుగా చేస్తారు, బట్ నేనైతే నేను ఎట్లా చేస్తానో అది మీకు ఇవాళ చూపించాలనుకున్నా. ఫస్ట్ రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసాను. సో పోపు దినుసులు వేసి తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఉల్ పచ్చిమిర్చి వేసాను అనమాట. పచ్చిమిర్చి వేసి కొంచెం కరివేపాకు వేసి వీటన్నిటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. సో బాగా కలిపి ఆనియన్ ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి అనమాట. సో ఆనియన్స్ బాగా తొందరగా మగ్గిపోవాలి అంటే కనుక నేను ముందు చెప్పినట్టు కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ అనేవి తొందరగా మెత్తబడతాయి, పెద్ద టైం తీసుకోదండి. సో ఈ ప్రాసెస్ని అయితే మిస్ అవ్వద్దు. ఎప్పుడైనా సరే మనం తొందరగా కర్రీ చేయాలి అని అనుకున్నప్పుడు, నేనైతే గబగబా చేసేయాలి అనుకున్నప్పుడు ఆనియన్స్ని ఇలా చేసేస్తా. ఆనియన్స్ వేసేసి కొంచెం సాల్ట్ వేస్తాను, ఎందుకంటే అప్పుడు ఈజీగా ఆనియన్స్ అనేది మెత్తగా అయిపోతాయి. సో మీరు కూడా ఈ టిప్ని అయితే పాటించండి. నచ్చి అంటే తెలిస్తే ఓకే, తెలియకపోతే జస్ట్ ఒకరికన్నా యూజ్ అయితే I'm happy అనమాట. సో అందుకని చెప్పేసి చెప్తున్నా. సో ఇక ఇవైతే బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అండ్ సొరకాయ వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. అండ్ సొరకాయ తినడం వల్ల ఎస్పెషల్లీ మనం బరువు తగ్గొచ్చు అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. మంచి రెమెడీ అని చెప్పొచ్చు అనమాట సొరకాయ. సో మనం ఫుడ్లో కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది, అంటే మన డైట్లో సొరకాయని చేర్చుకుంటే సరిపోతుంది అని అర్థం అనమాట, ఫుడ్లో యాడ్ చేసుకుంటాం అని అంటే, ఓకేనా. సో ఇందులో మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. సో దానివల్ల మన బాడీ అనేది కూల్గా ఉంటుందన్నమాట. సో ఇక ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇట్లా అయిన తర్వాత దీనిలోకి మనం ఇంకొంచెం ఫ్రై అవ్వాల్సి ఉంది, అంటే ఇప్పుడే మెత్త పడుతున్నాయి.
సో ఇప్పుడైతే మనం సో ఫ్రై అయిపోయాయి ఆనియన్స్. ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి ఆనియన్స్లో. ముందుగా నేను చెప్పినట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వీక్లీ సరిపడా నేను పేస్ట్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట ఫ్రిడ్జ్లో. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే మళ్ళీ కుదర కుదరకపోక ఎందుకులే అని చెప్పేసి నేను ఒకేసారి వారానికి సరిపడా మిక్సీ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ వారం అయిపోయింది అంటే అది అయిపోయే మూమెంట్లో నేను మళ్ళీ దాన్ని కొత్తగా ప్రిపేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇవాళ అయిపోయింది. సో నేను మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటా ఆఫ్కోర్స్ ఈ వీడియో అయిపోయాక. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసిన తర్వాత అది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. సో అలా ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ అనేది ఇందులో వేసేయాలన్నమాట. వేసేసి బాగా ఒకసారి కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేసేయాలన్నమాట. అంటే ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేస్తే అది బాగా కుక్ అవుతుంది సొరకాయ. అంటే కుక్ అయ్యేటప్పుడు ఇట్లా దీనిలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. సో ఆ వాటర్ని వాటర్ మొత్తం కుక్ అయిపోయేంత వరకు మనం మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి చూస్తూ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. సో దీనిలోనే మనం కొంచెం పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుని కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ టెన్ మినిట్స్లో మనకి వాటర్ అనేది అంటే సొరకాయలో ఉన్న వాటర్ అనేది మొత్తం పైకి వచ్చేస్తుంది. సో ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనం కలుపుకుంటూ, అంటే సిమ్ గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. మరీ హెవీలో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉంది, అప్పుడు టేస్ట్ అనేది సరిగ్గా ఉండదు కర్రీ. సో మధ్య మధ్యలో ఆ వాటర్ అనేవి ఇంకిపోయేంత వరకు కలుపుకుంటూ మూత పెట్టుకొని కలుపుకుంటూ చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట, వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు.
సో సొరకాయని తినడం వల్ల మనకి కాలేయ సమస్యల్ని తగ్గిస్తుంది, చర్మ వ్యాధుల్ని తగ్గిస్తుంది అన్నమాట. సో బరువు తగ్గిస్తుంది, అంటే మనం వెయిట్ లాస్ అవ్వడానికి మంచిగా యూజ్ అవుతుందని చెప్పొచ్చు. అండ్ డయాబెటీస్ని తగ్గిస్తుంది, అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి సొరకాయ అనేది ఉత్తమ ఔషధం అని చెప్పొచ్చు. అండ్ శరీరంలోని వేడిని అండ్ డయేరియాని తగ్గిస్తుంది, శరీరాన్ని చల్లబరుస్తుంది అండ్ మూత్ర సంబంధిత వ్యాధుల్ని తగ్గిస్తుంది అండ్ మలబద్ధకాన్ని నివారిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అండ్ వీట వీటిలో విటమిన్స్ చాలా ఉంటాయి కాబట్టి సో సొరకాయ జ్యూస్ని మనం ఎవ్రీడే మన డైలీ వర్కౌట్ అయిపోయిన తర్వాత దీన్ని జ్యూస్ చేసుకొని కూడా తాగొచ్చు. బట్ జ్యూస్ చేసుకోవడానికి మనము స్వీట్గా ఉన్న కాయని యూస్ చేసుకుంటే చాలా బెనిఫిట్స్ వస్తాయి అసలు. సో దీనివల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి వాటర్ కూడా బాగా ఇంకిపోయాయి, సొరకాయ అయితే ఉడికిపోయింది.
ఇంకా సొరకాయలో
సో ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే మన కారం కారం యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే మన టేస్ట్ని బట్టి స్పైసీనెస్ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు తక్కువ తినాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం తక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీ మేము ఎక్కువ తింటాం కాబట్టి నేను టూ స్పూన్స్ల కారం వేసుకున్నాను. మామూలుగా అయితే వన్ స్పూన్ కారం and one and half spoon కారం అయితే సరిపోతుంది. సో మరొక పక్క రైస్ కూడా ఉడుకుతుంది. సో చిట్టి తల్లికి బాక్స్ పంపించాలి, అందుకని చెప్పేసి చక్క చక్క చేసేస్తున్నాను. సో ఇవిగోండి సొరకాయ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకోవాలి. ముందుగా చెప్పినట్టు నేను టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నా. మామూలుగా అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. నేను స్పైసీనెస్ కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి నేను కారం టూ స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకున్నాను. సో కారం యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి ఇలా తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంటే పచ్చి వాసన పోయేంత వరకు కారంకి ఉడకనివ్వాలన్నమాట. ఉడకనిచ్చిన తర్వాత ఇక్కడే మనం మెయిన్ ప్రాసెస్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతుంది. సో ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసి ఇప్పుడు నేను ఒక గ్లాస్ పాలు తీసుకుంటున్నాను. సో ఒక ఒక గ్లాస్ పాలు, ఈ గ్లాస్ పాలు వేసేయాలన్నమాట. ఈ గ్లాస్ పాలు వేసేసి కదిలించకుండా మూత పెట్టి అట్లా వదిలేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మూత పెట్టి అట్లా వదిలే అట్లా వదిలేసేయాలి ఒక ఫైవ్ మినిట్స్.
సో ఈలోపు మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో టేస్టీగా ఉండే సొరకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అండ్ ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో అఫ్కోర్స్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న సబ్స్క్రిప్షన్ వల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. సో ప్లీజ్ గాయస్, నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. సో సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక వేడివేడి అన్నంలో వేసుకొని తినేయడం మాత్రమే మిగిలింది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి. సో టేస్ట్ ఎట్లా ఉందో నాకు కామెంట్ చేయండి. కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు చూసేయండి, స్పైసీ స్పైసీగా ఎంత బాగుందో కర్రీ అయితే. అండ్ మీరు స్పైసీనెస్ని కొంచెం చూసి వేసుకోండి. నేనైతే మామూలుగా ఎక్కువ తింటాం కాబట్టి అట్లా వేసాను, ఎక్కువ వేసుకున్నాం మేము. మీరు చూసి వేసుకోండి. చూసారా, జ్యూసీ జ్యూసీగా ఎంత స్పైసీగా ఉందంటే కర్రీ సూపర్గా ఉంది. నాకైతే సూపర్గా నచ్చింది. ఇక తినేయడమే లేటు, రండి తినేసేద్దాం. వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Bye guys.